అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. మొన్న చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం అనేటాయనే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పదవి అహంకారంతో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు రోడ్ల మీద తిరగనీయం హెచ్చరిస్తున్న బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాలకు వచ్చి రోడ్ల మీద ఎవరైతే తిరుగుతున్నారో బీఆర్ఎస్ కార్యకర్తలను వాళ్ళందరినీ కొడతాం అని చెప్పినందుకు నేను ఒక వీడియో తీసిన. ఆ వీడియో తీసినందుకు మరి ఆయన అనుచరులట, మరి ఆయనే చెప్తే చేస్తున్నారా, మరి ఆయనే సందేశం ఇస్తే చేస్తున్నారా, మరేమో నాకు అర్థమైతలేదు. నాకు ఫోన్ చేసి ఎలా బెదిరిస్తున్నారో ఒక్కసారి వినుర్రి. తెలంగాణ చరిత్ర, తెలంగాణ చరిత్ర, తెలంగాణ గురించి తెలంగాణ ప్రజలకు అన్నీ తెలుసు.
తెలుసుకో అక్క, ఫస్ట్ నువ్వు చదువుకుంటే చదువుతావు. ఎవరికి తెలుసు? నేను చెప్తున్నాను కదా అక్క, నువ్వు తెలంగాణ బిడ్డవే కదా, నువ్వు తెలంగాణ బిడ్డవే కదా.
కేసీఆర్ గారి గురించి, కేసీఆర్ గారి గురించి. నేను తెలంగాణ బిడ్డనే, కరీంనగర్ జిల్లాలో పుట్టిన బిడ్డనే, ఎక్కడి నుంచి అరువు వచ్చిందా అని కాదు.
ఏడ ఊటినావు అక్క? నువ్వు ఊటిన నీ మాటలలో తెలుస్తుంది.
దేనికి? ఏ మాటలల్లా ఏమనన్నా?
కేసీఆర్ కేసీఆర్ అంటున్నావు, ఏమనన్నావు నువ్వు? సత్యం గురించి, సత్యమన్న గురించి మాట్లాడే స్థాయి ఉందా?
ఇప్పుడు ఏంది అసలు ఈ సత్యమన్నా చెప్పిండా ఫోన్ చేసి బెదిరించమని?
నాకెందుకు చెప్తాడు సత్యమన్న?
మరి ఫోన్ ఎట్లా చేసి నన్ను బెదిరిస్తావు?
ఇప్పుడు కేసీఆర్ చెప్పిండా నీకు? కేసీఆర్ చెప్పిండా నీకు?
నేను కేసీఆర్ అన్నోళ్ళని అందరిని అంటాను, నీ సత్యమన్నను ఒక్కనే అంటలేను.
అవు మరి మా అన్ననంట మాకు మండదా?
ఇప్పుడు మండితే ఏం చేస్తారు అయితే ఇప్పుడు మరి?
నువ్వు నేను నీ గురించి పోస్టులు పెట్టమంటావా?
తమ్ముడు, నీ పేరేం పేరో నాకు తెలియదు, మరి నువ్వు ఎందుకు ఫోన్ చేసి నాకు హెచ్చరిస్తున్నావా?
నేను చెప్పిన సత్తు శ్రీనివాస్ అని చెప్పిన. లేదు లేదక్క, నేను హెచ్చరించలేదు.
హెచ్చరిస్తున్నావా?
నన్ను కించపరిచే మాటలు మాట్లాడతాను అక్క.
నీకు నీ అన్న మీద ఎంత అభిమానం ఉన్నదో నాకు నా బాబు మీద అంత అభిమానం ఉన్నది.
అభిమానం ఉంటుంటారు, ఒకవేళ కించపరిచే కూడా చెప్తున్నా,
నేను ఎప్పుడు కించపరచలేదు.
కించపరచలేదు. ఒకవేళ కించపరిచే వీడియో చేస్తాం, తట్టుకోగలుగుతావు నువ్వు.
కించపరచాల్సిన అట్టు తెచ్చుకున్నది ఆయనే. ఏంటిది?
లేదక్క, బెదిరించట్లేదు.
మరి దేనికి? మరి దేనికి?
మేమైతే ప్రత్యేకించి మీరు నేను ఇప్పుడు పర్సనల్ గా మాట్లాడుకుంటాను. దీన్ని సోషల్ మీడియాలో వేస్తలేము మేము.
ఏమని?
మీరు సోషల్ మీడియాలో పెట్టారు అక్క, తగ్గాలి.
దేనికి?
నీకు అభిమానం ఉంటే నువ్వు పెట్టుకో, కేసీఆర్ బొమ్మే పెట్టుకో, పట్టబొట్టు పెట్టుకో, ఏమన్నా పెట్టుకో. కానీ ఇంకో చెప్పేది అవును కాదు కాదు.
ఇది రాజకీయం తమ్మి. ఇంకోళ్ళ గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడద్దు అనే హక్కు ఎవరికి ఉండదు. రాజకీయం ఇది.
అందుకే అడిగినా నువ్వు ఏం చదువుకున్నావు ఫస్ట్ అడిగినా అన్నట్టు.
ఎందుకు?
ఎందుకంటే కొంతమంది చదువుకున్న నాలెడ్జ్ వేరే ఉంటది, లేకపోతే తిక్కల నాలెడ్జ్ వేరే ఉంటది. అది తెలుసు మాకు.
ఇప్పుడు నీకు ఏమనుకుంటున్నావు మరి నువ్వు?
నేను ఏమనుకుంటాను అక్కకు సబ్జెక్ట్ తెలుసు అనుకుంటాను.
నేను సబ్జెక్ట్ తెలిసే మాట్లాడినా, తమ్ముడికి సబ్జెక్ట్ తెలియకనే అక్కకు ఫోన్ చేసి ఏంది అని అడుగుతున్నాడు. మరి మీ నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఆయనే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు హెచ్చరిస్తున్నా అని అన్న తర్వాతనే నేను పెట్టినా. ఈయనకు ఒక్కనికే పెట్టలేను నేను.
కళ్యాణ శ్రీనివాస్
తమ్మి చెప్పు.
మాట్లాడండి అక్క. తమ్ముని మీతో మాట్లాడు నాకు సాధ్యం కాదు, తమ్మునికి మాట్లాడమని చెప్పి
పర్లేదు, ఒక నిమిషం లైన్ ఇది ఏ తీరనా?
ఎస్ఐ గారితో మాట్లాడతాం.
పర్లేదు, ఒకసారి మాట్లాడు, లైన్ ఉంది.
ఎవరు?
అయితే అక్క మన పావని గౌడ్ అని, అదే మన సత్యమన్న సైకోనట, అలా భార్యని చంపేసిందట.
అన్నారా?
ఒకసారి మాట్లాడు, లైన్ లో మాట్లాడు.
ఎందుకక్క? ఎవరక్క సైకోలు?
ఎవరన్నారండి?
ఏమో అంటారు.
ఇప్పుడు అది కాదమ్మా, ఇప్పుడు కేసీఆర్ ను హరీష్ రావును KTR ను తిట్టుకుంటే నీకెందుకమ్మా?
నీకెందుకని అనుకుంటే ఆ తెలంగాణ తెచ్చు నీకెందుకని అనుకుంటే తెలంగాణ వచ్చేదా కేసీఆర్ గారు?
అడిగింది ఏందమ్మా నువ్వు చెప్పింది?
అదే మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్తానా. కేసీఆర్ గారు కనుక తెలంగాణ నేనెందుకు తేవాలి అని అనుకుంటే తెలంగాణ వచ్చేదా అని అంటున్నా. ఇన్నారు కదా అయ్యా మేడిపల్లి సత్యం, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచింది నీ నియోజకవర్గం బాగు చేసేటందుకు. నువ్వు ఎమ్మెల్యేగా గెలిచింది మీ రేవంత్ రెడ్డి ఏవైతే హామీలు ఇచ్చిండో ఆ హామీలను నీ నియోజకవర్గంలో నెరవేర్చేటందుకు, రైతు భరోసా ఇచ్చేటందుకు, తులం బంగారం ఇచ్చేటందుకు, మా ఆడబిడ్డలందరికీ 2500 ఇచ్చేటందుకు. ఇవన్నీ మర్చిపోయి ఎవరైతే నీ మీద రాజకీయంగా మాట్లాడితే వాళ్ళ ఇంట్ల మీదకు మాజీ ఎమ్మెల్యే అని చూడకుండా నీ అనుచరులను పంపించి దాడి చేసినావు. ఇప్పుడు వీడియో తీసినందుకు నీ అనుచరులతోటి ఫోన్లు ఏపి బెదిరిస్తున్నావు. నాకేది జరిగినా మేడిపల్లి సత్యందే బాధ్యత, మన గుంపు మేస్త్రి వర్యులు తెలంగాణ రాష్ట్రానికి పట్టిన శని రేవంత్ రెడ్డిదే బాధ్యత. ఇంకొకటి, మీ బెదిరింపులకు బెదరడానికి నేనేం గుంపు మేస్త్రి శిష్యురాల్ని కాదు. నేను కేసీఆర్ గారిని అభిమానించే, ఆరాధించే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను, ఉద్యమ బిడ్డను, ఉద్యమ నాయకుడి బిడ్డను. అది గుర్తు పెట్టుకొని గుర్తెరిగి ఇంకొకసారి ఫోన్లు చేసి బెదిరించడాలు, వీడియోలు ఆపమనడాలు ఇవన్నీ బంద్ చేయాలని కోరుకుంటాను.